గుడ్ మార్నింగ్ అందరికీ. ఎట్లున్నారు? అందరూ మంచిగా ఉన్నారా? నేనైతే మస్తున్నా. ఈరోజు ముచ్చట ఏంటంటే పె- పెళ్లి రోజు ఆ, పెళ్ళిలా కావాల్సినవన్నీ సర్దుతున్నారు మా అక్క వాళ్ళు వాళ్ళు. అయితే మీరు పెళ్ళికి వెళ్తారు, చూస్తారు, వచ్చేస్తారు అంతే కదా. కానీ ఏమేమి అవసరము, ఏమేం చేస్తారు ఆడవాళ్ళు అనేది చాలామందికి తెలియదు. నేను మగవాళ్ళు కూడా పని చేస్తారు, చెయ్యరని నేను అనట్లేదు. కానీ ఇట్లాంటి మెయిన్ మెయిన్ పనులన్నీ ఆడవాళ్ళు చేస్తారు. మగవాళ్ళు చేసే పనులు కనిపిస్తాయి, ఆడవాళ్ళు చేసే పనులు కనిపించాయి. చూడండి, ఇప్పుడు పెళ్ళిలో పందిట్లో మనకి ఏమేమి అవసరము, ఎన్ని అవ- కుడుక, జాకెట్ బట్ట, వక్కలు, పూలు, బియ్యము, ఇవన్నీ ఇంత ప్రాసెస్ ఉంటుందని నేను కూడా చూడడం ఫస్ట్ టైం. అంటే చూసేదాన్ని, పక్క నుండి అక్క వాళ్ళు అన్నీ చేస్తుంటే నేను చూసేదాన్ని. కానీ నాకు అప్పుడు ఇవన్నీ తెలియదు అనమాట. ఇంత అవసరమా అని నాకు అనిపించింది, అందుకే వీడియో తీస్తున్నా. ఏదైనా సరే మనం కూడా తెలుసుకొని ఉండాలి. ఏదో పెళ్ళికి వెళ్తున్నాము వస్తున్నాము అంటే కాదు కదా, అన్నిట్లో కొంతవరకు మనకు నాలెడ్జ్ అనేది చాలా అవసరము. అది నేను ఇప్పుడు మా తమ్ముడి పెళ్ళిలో అయితే తెలుసుకున్నా. ఒక్కొక్క బ్లౌజ్ ముక్కకు కూడా ఒక్కొక్క లెక్క ఉంటుంది. ఆకులు, వక్కలు, కుడుకలు ఎన్ని కావాలి అనేది మా అత్తయ్య, మా వదినలు, మా పిన్ని వీళ్ళందరూ ఇట్లా చేస్తుంటే నాకు అప్పుడు అర్థమైంది, అమ్మో ఇంత తంతు ఉంటుందా పెళ్ళికి. వెళ్తున్నామా వస్తున్నామా, తలంబ్రాలు పోసుకుంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నామా అని మనం అనుకుంటాం. కానీ ఇంత ప్రాసెస్ ఉంటుందని నాకైతే ఇప్పుడే తెలిసింది. అదే ప్రాసెస్ మీరు కూడా తెలుసుకోవాలని ఈ వీడియో అయితే పెడుతున్నా. చూస్తున్నారు కదా, ఇంతమంది కలిస్తేనే అంత శుభకార్యం అవుతుంది. అదే ఐకమత్యంగా ఉండి చేసుకుంటే ఏ పనైనా చాలా సులువుగా అవుతుంది. అక్క వాళ్ళు, అత్తయ్య వాళ్ళు, వదినమ్మలకు చాలా చాలా thank you. వాళ్ళు ఏమేమి పని చేసినారు ఏంది అనేది కూడా ముందు ముందు వీడియోలో రివీల్ చేస్తా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.